స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వారి టైంలోనే కాపుల్ని బీసీలుగా గుర్తించి ఆనాడు బీసీలకు ఇవ్వాల్సినటువంటి ఈ రిజర్వేషన్ ఆనాడు ఇవ్వటం జరిగింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత కొంతకాలం తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రులు దాన్ని కంటిన్యూ చేయటం, కొంతమంది తీసేయటం, ఈ పరంపరలో బ్రహ్మానంద రెడ్డి గారు పంతొమ్మిది వందల అరవై ఐదులో పూర్తిగా కాపు రిజర్వేషన్ని తీసివేయటం జరిగి కాపుల్ని ఓసీలుగానే గుర్తించాలని చెప్పేసి జీవో విడుదల చేసి కాపుల్ని రిజర్వేషన్ పూర్తిగా తీసివేశారు. ఆ దరిమిలా ఈ దేశంలో ప్రధానంగా రాజకీయం కోసం ఒక అంశం కావాలి కాబట్టి ఈ కాపు రిజర్వేషన్ తీసివేశారు అనే అంశం పట్టుకొని కొంతమంది నాయకులు బయలుదేరారు రాష్ట్రంలో. కానీ వాస్తవానికి సామాన్య ప్రజలకు అసలు రిజర్వేషన్ రిజర్వేషనా అదేమిటి అనే ప్రశ్న ఇప్పటికీ కూడా వాళ్ళకి తెలియని స్థితిలోనే ఉన్నారు. అంటే రిజర్వేషన్ యొక్క ఫలాలు కానీ, ఆ రిజర్వేషన్ ఎందుకు ఇవ్వాలి, ఎందుకు రావాలి, ఎందుకు వీళ్ళందరూ ఈ విధంగా చేస్తున్నారు అనే విషయం మీద అసలు కాపు జాతికే అవగాహన లేదు. ఈ విధంగా జరిగిన తర్వాత ఎనభై తొమ్మిదిలో వంగవీటి మోహన్ రంగా హత్య జరిగిన తర్వాత మళ్ళీ దాని నుంచి కొంతమంది కాపు నాయకులు పుట్టుకొచ్చేశారు. ఆ పుట్టుకొచ్చిన పరంపరలో ముద్రగడ పద్మనాభం స్వయం ప్రకటిత నాయకుడిగా జాతికి ప్రకటించేసుకొని అక్కడి నుంచి రకరకాల కార్యక్రమాలు విన్యాసాలు చేస్తూ తన రాజకీయ ప్రయోజనాలకు అవసరమైనప్పుడల్లా ఈ జాతిని లెగ్గొడుతూ, ఈ జాతిని మీటింగులు పెట్టి, ఈ జాతి వాళ్ళ అక్కడికక్కడ చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ ఎక్కడికక్కడ కూడా ఈ కాపు జాతి అంతా కూడా గొప్పగా ఉంది, పటిష్టంగా ఉందని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తూర్పు కాపు, బలిజ, తెలగ, ఒంటరి, వీటువంటి కాపు అనే అందరినీ కూడా కలిపేసి మేమందరం కాపులం, మాకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఒక రాజకీయ నినాదం. వాస్తవానికి మండల కమిషన్లో ఏం చెప్పారంటే, ఆనాడు మండల కమిషన్లో ఐదు పారామీటర్స్ చాలా ఖచ్చితంగా ఉండాలి. ఒకటి, అల్పసంఖ్యాకుల జాతి అయి ఉండాలి. రెండు, కొండ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలై ఉండాలి. మూడు, ఆర్థికంగా వెనుకబడిన జాతి అయి ఉండాలి. నాలుగు, సామాజికంగా వెనుకబడిన జాతి అయి ఉండాలి. ఐదు, రాజకీయంగా ఎటువంటి అవకాశాలు లేనటువంటి జాతి అయి ఉండాలి. అటువంటి వాళ్ళకే బీసీ రిజర్వేషను, ఓసీలను బీసీలుగా గుర్తించే రిజర్వేషన్ ప్రక్రియ చేప చేపట్టొచ్చని ఆనాడు మండల కమిషను వాళ్ళ యొక్క మండల కమిషన్ మొట్టమొదటి రిపోర్టు ప్రీఫేస్ అంటాం మన ప్రియాంబుల్ లాగా కాన్స్టిట్యూషన్ ప్రీఫేస్లో చాలా స్పష్టంగా వాళ్ళు పేర్కొనటం జరిగింది మండల కమిషన్ అన్నాడు.
కానీ ఇంతమందిని కలుపుకొని ఒక రాజకీయ ఎత్తుగడతోటి, ఒక రాజకీయ నినాదంతో మేము ఇరవై నాలుగు పర్సెంట్ ఉన్నాం, ముప్పై ఆరు పర్సెంట్ ఉన్నాం, ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉన్నామని ఒక అసంబద్ధమైన లెక్కలు చెబుతూ వీళ్ళు తమ రాజకీయ ప్రయోజనాల కోసం ప్రతి రాజకీయ పార్టీని ముద్రగడ పద్మనాభం గారు బ్లాక్మెయిల్ చేస్తూ వచ్చాడు ఆయన రాజకీయ ప్రయోజనాల కోసం. నిజంగా కాపుల మీద ఎంత ప్రేమ ఉంటే ఈ ప ముద్రగడ పద్మనాభం గారు పద్మనాభం గారు ఆనాడు తెలుగుదేశం గవర్నమెంట్లో కాపుల ద్వారా పదవి తెచ్చుకొని, కాపుల ద్వారా కాపుల కోటాలో మినిస్ట్రీ తెచ్చుకొని, ఈయన గేటుకి దయచేసి కాపులు ఎవరు కూడా రిజర్వేషన్లకు లోపలికి రావద్దని బోర్డులు పెట్టినటువంటి నాయకుడు కానీ నాయకుడు. ఇటువంటి ప్ర ఎన్నో పనులు చేశాడు ఆయన. కాపుల్ని ప్రతిసారి కూడా ఆయన రాజకీయాని కోసం వాడుకున్నాడు. ఇవన్నీ చూసిన తర్వాత రెండు వేల పదహారులో ఆనాడు జరిగిన తుని సంఘటన తుని సంఘటన నాకు చాలా బాధ పెట్టింది. ఎందుకంటే నేను ఒక అడ్వకేట్ని, రాజకీయ కుటుంబానికి చెందిన వాడిని, చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళందరినీ చూసిన వాడిని, రంగా గారిని కూడా చాలా దగ్గరగా ఆయనతోటి మెలిగిన వ్యక్తిని. ఇవన్నీ చూసిన తర్వాత వీళ్ళు ఈ జాతిని మోసం చేస్తున్నారు, ముద్రగడ పద్మనాభం అనే వ్యక్తి పూర్తిగా ఈ జాతిని మోసం చేస్తున్నాడనే, అసలు ఈ మోసం ఎందుకు చేస్తున్నాడు, ఏ విధంగా చేస్తున్నాడు, దీనికి ఆది ఎక్కడ అంతం ఎక్కడ అనే భావంతో ఒకసారి నేను మా పార్టీలో అప్పటికి నేను bjpలోని జీవీఎల్ నరసింహారావు గారితో ఒక రోజున ఇదే స్థానంలో ఇక్కడే ఆయనతో ఆ విషయంపై చర్చించడం జరిగింది. అసలు కాపు రిజర్వేషన్ ఎందుకు, దీనికోసం కాపు రిజర్వేషను ఇవ్వటం సాధ్యమా? మరి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ కాపు రిజర్వేషను ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? కాపు అసలు వాస్తవానికి పరిస్థితి ఏంటి ఒకసారి కనుక్కోండి అంటే ఆయన మరి ఇది రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ఆయన ఎలక్షన్ ముందు అసెంబ్లీలో రిజర్వేషన్ చేసి రిజర్వేషన్ చేసి కాపు రిజర్వేషన్ ఇవ్వాలని పార్లమెంటుకు కూడా పంపించడం జరిగిందని ఆనాడు చాలా బాహాటంగా చక్కగా చెప్పుకొని ప్రజలను మోసం చేయటం జరిగింది. ఇవన్నీ ఏంటా అని చెప్పేసి ఆయనతో సంప్రదించిన దరిమిలా ఆయన రాజ్యసభలో మొట్టమొదటిసారిగా ఈ విషయంపై ప్రస్తావించడం జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళు చెప్పినటువంటి కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి సమాధానం విని చాలా ఆశ్చర్యం కలగజేసింది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు గారు పంపించినటువంటి రిజర్వేషన్ రిజల్యూషను హ్యూమన్ రిసోర్సెస్ మినిస్ట్రీకి పంపించవలసి ఉండగా దాన్ని జనరల్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్కి పంపించి ఆ యొక్క రిజల్యూషన్ని నిర్వీర్యం చేశారు. కేంద్ర ప్రభుత్వం మళ్ళీ రెండోసారి ప్రశ్నించినప్పుడు అది ఎక్కడ ఉందనగానే వాళ్ళు పలానా చోట ఉంది, మేము ఎన్నోసార్లు చంద్రబాబు గారి నా నాయుడు గారి ప్రభుత్వానికి రిమైండర్స్ పంపాం, ఆ బిల్లును బ్యాక్ వెనక్కి తీసుకోండి, మళ్ళీ మీరు హ్యూమన్ రిసోర్సెస్కి పంపించండి అని. కానీ వాళ్ళు వెనక్కి తీసుకోలేదు అని చెప్పి వాళ్ళు రాజ్యసభలో చెప్పడం జరిగింది. సో ముద్రగడ పద్మనాభం ఆయన అనుచరవర్గం మొదటి అంటే ఈయన ఒక కోటరీని నిర్మించుకున్నాడు రాష్ట్రంలో ప్రతి చోట కూడా. ఒక్కొక్క జిల్లాలో ఆయన ఒక జేఏసీ అంటూ ఆయన అనుచర వర్గాన్ని, అక్కడ స్థానికంగా కాపుల్లో డబ్బులు ఉన్నవాడిని ఎవరినో పట్టుకొని వాళ్ళతోటి అనుచర వర్గాన్ని నిర్మించుకుంటూ ఈయన కావాల్సిన కార్యక్రమాలకి అక్కడి నుంచి వీళ్ళందరూ కూడా జనాన్ని తోలుకొచ్చే ఒక ఏజెన్సీలుగా వీళ్ళని తయారు చేశాడు. తయారు చేస్తే వీళ్ళు పాపం వాస్తవానికి ఈయన తిరిగేటట్టు ఈ చుట్టూ తిరిగేటటువంటి ఈ నాయకులు ఎవరికి కూడా ఈ కాపు రిజర్వేషన్ అనే అంశం మీద పూర్తి అవగాహన కూడా పాపం చాలామందికి లేదు. ఏదో ఆయన చెప్పాడు మన నాయకుడు మన మనం అందరం వెళ్ళి వెళ్ళిపోవాలని కసాయి వాడిని నమ్మి గొర్రె అతని బుట్టలో కూర్చున్నట్టు వీళ్ళందరూ కూడా ఇతని యొక్క ఇతని యొక్క దీనిలో మాయా ప్రపంచంలో వీళ్ళందరూ కూడా ఇమిడిపోయారు. సరే, ఇదంతా బయటకు వచ్చిన తర్వాత మరి ఈయన ఎప్పుడు కూడా ఒకటి చెప్తూ వచ్చేవాడు పద్మనాభం గారు, ఆర్టికల్ నైన్ అమెండ్మెంటు చేస్తే కానీ మన కాపు రిజర్వేషన్ రాదు కాబట్టి పార్లమెంట్లో ఆర్టికల్ నైన్ అమెండ్మెంట్ కోసమే మేము ప్రయత్నం చేస్తున్నాం, అది ఇది అని చెప్పేవాడు. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎంతోమంది ఎమ్మెల్యే ఎంపీలు కాపుల నుంచి కూడా ఈ దేశ పార్లమెంటు చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించారు, బోత్ లోక్సభ రాజ్యసభకి. కానీ ఎప్పుడు కూడా ఎవరు కూడా ఈ కాపు రిజర్వేషన్ని ప్రస్తావించినటువంటి సందర్భం ఎప్పుడు కూడా కనపడలేదు. మరి ఆర్టికల్ నైన్ గురించి ఆయన వెంటనే థర్డ్ అయిన ఆర్టికల్ నైన్ పొజిషన్ ఏంటి అని చెప్పి అడిగితే వాళ్ళు ఆర్టికల్ నైన్ అనేది ఇప్పుడు not necessary, constitution amendment already made. So రెండు వేల పద్నాలుగులోని పద్నాలుగులోని కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేసి ఆర్టికల్ నైన్ నుంచి దాన్ని తీసి రాష్ట్రాలకి దాన్ని బదిలీ చేసాం, రిజర్వేషన్ ప్రక్రియ రాష్ట్రాలు చేసుకునేలాగా. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి దీనికి ఎటువంటి సంబంధం లేదని వాళ్ళు స్పష్టంగా చెప్పారు. దీన్ని బట్టి ఇక్కడ చంద్రబాబు మోసం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో నేను రిజర్వేషన్ బిల్లు కాపులకి చేస్తున్నానని చెప్పేసి జీఏడీకి పంపించి కాపుల్ని మోసం చేశారు. అలాగే ముద్రగడ పద్మనాభం ఈయన ఆర్టికల్ నైన్ అమెండ్మెంట్ మనం తెచ్చుకోవాలి తెచ్చుకోవాలని ఈ సామాజిక వర్గాన్ని అందరినీ మోసం చేశాడు. అలాగే ప్రతిసారి ఈయనక ఆ ఎమ్మెల్యేనో ఎంపీనో ఆ మినిస్ట్రీ పదవి కావాల్సిన వచ్చినప్పుడల్లా కూడా ఏదో ఒక మీటింగ్ పెడతాం, వీళ్ళందరినీ కూడగట్టుకోవటం. అక్కడి నుంచి ఏంటంటే ఈ ఇంత పెద్ద సామాజిక వర్గం అంతా నా దగ్గర ఉంది, వీళ్ళందరూ తిరుగుబాటు చేస్తారు, ప్రభుత్వాలు పడగొట్టేస్తారనే ఒక భ్రమలోకి ఈ రాజకీయ నాయకుల్ని పార్టీలని తీసుకెళ్ళారు. కానీ వాస్తవానికి ఏంటంటే కాపులందరూ కూడా ఈ రెండు జనరేషన్, నా జనరేషను, నా ముందు జనరేషను, వీళ్ళందరూ కూడా అసలు సబ్జెక్ట్ ఏంటో తెలియక ఏదో ఒకటి కాపులందరూ సంఘటితమైతే మనకి రాజ్యాధికారం దక్కుద్ది అనే భావంలో ఉండి ఈయన వెనకాల అలా తిరుగుతూ వచ్చేవాడు. ఈయన వీళ్ళందరినీ కూడా ఆయన రాజకీయ స్వీయ ప్రయత్నాల కోసం వాడుకుంటూ ఆయన కాలాన్ని గడుపుకుంటూ వచ్చాడు. సో ఎప్పుడైతే మేము ఈ బయటికి ఈ వ్యవస్థనంతటి కూడా కాపు రిజర్వేషన్ సమస్యనంతటి కూడా బయటికి తీసేసామో, ఒక్కసారిగా ఆయన నేను ఈ కాపు నాయకత్వాన్ని కాడిని దింపేస్తున్నానని చేతులు ఎత్తేసాడు. సో ప్రజలందరూ తెలుసుకోవాల్సింది, కా జాతి అంతా తెలుసుకోవాల్సింది, ఈయన ఎంతకాలం ఈ జాతిని మోసం చేశాడో ఒకసారి అందరూ తెలుసుకోవాలి. ఇటువంటి వాళ్ళ ఈ జాతికి నాయకులు. సో ఇటువంటి నాయకుడు యొక్క నిజ స్వరూపాన్ని బయట పెట్టాను. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా మీటింగులు పెట్టి ప్రతి వాళ్ళకి కాపు సమాజానికి ఈ యొక్క విషయం తెలిసి వాళ్ళు చైతన్యవంతులను చేయాలనే భావంతో అన్ని చోట్ల పెట్టాను. చాలా చక్కగా కాపు సామాజిక వర్గం అంతా కూడా తెలుసుకుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ముద్రగడ పద్మనాభాన్ని చీకొట్టారు. ముద్రగడ పద్మనాభ పద్మనాభం లాంటి నాయకుడి చేతిలో ముప్పై ఐదు సంవత్సరాలు మేము మోసపోయామని ఎంతో బాధపడ్డారు. ఆ విధంగా కాపుల్లో ఒక నిస్తేజం ఏర్పడింది, ఒక స్తబ్దత ఏర్పడింది. ఆ విధంగా ఈ కాపు రిజర్వేషన్ సమస్యను బయటకు తీసుకొచ్చానన్నటువంటి ఈ మోసాన్ని బయటకు తీసుకొచ్చానన్న సంతృప్తి నాకు మిగిలింది. దానివల్ల నేనేమి స్వీయ ప్రయోజనం నేనేం పొందను. నేను అందరికీ చెప్తాను, నాయనా మీరు మీ ఇష్టం వచ్చిన రాజకీయానికి వెళ్ళండి. ఎప్పుడు కూడా ఒక రాజకీయానికి కన్ఫైన్ అయి ఉంటే ఆ రాజకీయం పోతే మీరు సమాజంలో దూరం కాబడతారు అందరికీ. కాబట్టి అన్ని రాజకీయ పార్టీల్లో అందరూ ఉంటారు, మన వాళ్ళందరూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా అందరినీ సమాధా సమానంగానే ఆదరిస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా కుల వ్యవస్థ అనేది ఒక పక్క ఒక పక్కకి వెళ్ళిపోకూడదు. కులం అనేది ఏంటంటే భగవంతుడు మనకు పుట్టుకతో ఇచ్చింది కాబట్టి ఆ కులంలో పుట్టాం. కానీ సమాజంలో అందరితో కలిసిమెలిసి మనం బ్రతకాలి. కాబట్టి ఎప్పుడు కూడా కులాన్ని సమాజం నుంచి వేరు చేయకండి అయ్యా అని నేను చెప్పి వీళ్ళందరినీ కూడా ఎంతో చైతన్యవంతులు చేయటం జరిగింది. కాబట్టే ఈ రోజున ఈ రాజకీయాన్ని ఏం చేయాలో తెలియక తల్లపట్టుకుంటున్నారు.